అందరికి వందనాలు. ఈరోజు దేవుని వాక్యము నిర్గమకాండము 20వ అధ్యాయము మరి 17వ వచనం. నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు, నీ పొరుగువాని భార్యనైనను అతని దాసునైనను అతని దాసినైనను అతని ఎద్దునైనను అతని గాడిదనైనను నీ పొరుగువానిదగు దేనినైనను ఆశింపకూడదు అని చెప్పెను. కాబట్టి దేవుడు మరి ఇజ్రాయెల్ ప్రజలతో చెప్పిన మాట మరి ఏంటంటే, నీ పొరుగువానిది ఏది కూడా ఆశింపకూడదు. కాబట్టి అది పొరుగువానిది ఆశింపకూడదు. మరి మనకు ఏదైనా అవసరం ఉంటే దేవునికి తెలియాలా, దేవుని మీద ఆధారపడాలా, దేవుని ద్వారా పొందాలా. మరి ఈ పొరుగువానిది ఆశింపడం కూడా పాపమే. అంతేకాకుండా మరి పొరుగు వాళ్ళకు నష్టం కూడా చేయకూడదు. పొరుగు వారికి నష్టం చేయకూడదు, బాధ పెట్టకూడదు, ఇబ్బంది పెట్టకూడదు. అనేక మంది ప్రజలు ఏం చేస్తూ ఉన్నారంటే, పొరుగు వాళ్ళ డబ్బులు మరి ఆశించి పొరుగు వాళ్ళ డబ్బులు తీసుకొని మరి ఎగ్గొట్టేవారుగా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మరి అనేక మంది ఇట్లా మోసం చేస్తూ ఉన్నారు. మరి తిరిగి మరి వారు నమ్మి ఇతరులకు డబ్బులు ఇస్తారు కనుక వారి అవసరంలో కష్టంలో మళ్ళీ అడిగినప్పుడు చాలామంది ఇవ్వట్లేరు. కాబట్టి పొరుగు వారిది ఏది కూడా ఆశింపకూడదు. సరే, అవసరాల్లో కష్టంలో ఉన్నప్పుడు డబ్బులు అడిగి తీసుకోవాలా, కానీ తిరిగి ఇచ్చేయాల. ఫోన్లు బంద్ చేయడము, స్విచ్ ఆఫ్ చేయడము, మరి లెక్క లేకుండా చేయడము ఇది మంచిది కాదు. ఎందుకంటే తల్లిదండ్రులు అప్పు చేస్తే పిల్లల మీద పడుతుంది. తల్లిదండ్రులు పాపం చేస్తే అది 3-4 తరాల వరకు ఆ దోషము కుమారుల కుమార్తెల మీదకి వస్తుంది. కాబట్టి కుమారులు కుమార్తెలు మంచిగా ఉండాలంటే మరి లోకంలో మరి దేవుని ఆజ్ఞలు ప్రేమించి పొరుగువానిది ఏది ఆశింపకుండా దేవుని ఇష్టప్రకారంగా జీవించినప్పుడు పిల్లల పిల్లల మీదకి మరి ఆశీర్వాదం వస్తుంది. ద్వితీయోపదేశ కాండము మరి 5వ అధ్యాయం 10వ వచనంలో, తిరిగి నిర్గమకాండంలో 20వ అధ్యాయంలో మరి దేవుణ్ణి ప్రేమించి ఆయన ఆజ్ఞల ప్రకారంగా జీవించిన వారు వారి కుటుంబాల మీదకి దేవుడు 1000 తరాలు కరుణిస్తాడు. ఎవరైతే దేవుని మాట వినకుండా పొరుగువాని సొమ్ము ఆశించి తీసుకొని తిరిగి ఇవ్వకుండా, మరి ఫోన్లు ఎత్తకుండా, మరి లిఫ్ట్ చేయకుండా, మరి రెస్పాన్స్ ఇవ్వకుండా పొరుగు వాళ్ళకు నష్టం చేస్తే మరి ఆ దోషము 3-4 తరాల వరకు పిల్లల మీదకి వస్తుంది. కాబట్టి అది పాపము. కాబట్టి నమ్మి మరి ఇతరులకు సాయం చేసినప్పుడు, డబ్బులు ఇచ్చినప్పుడు తిరిగి ఇవ్వాలా, మోసం చేయకూడదు. నువ్వు మోసం చేస్తే తిరిగి మోసంలో పడతావు. ఏమి విత్తితే అదే పంట వస్తుంది. కాబట్టి మరి అన్యాయం చేయవాడు తాను చేసిన అన్యాయం చొప్పున.